హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు మార్నింగ్ సండే కదా, సండే మార్నింగ్ వచ్చేసి ఇలా పరోటా లాగా చేయాలనుకున్నాను అనమాట. దానికోసం అంతా చేసుకున్నాను. ఈ మీషోలో తీసుకున్నానండి నేను. ఇటు సైడ్ గ్యాస్ మీద పెట్టినాను కదా, అది వచ్చేసి అది ఇంకోటి ఉర్లగడ్డ కానీ అలా స్మాష్ చేస్తాం కదా, అది నలిపేది. ఇదే వచ్చేసి ఆ రోజు 3 కలిపి 250 అంత చాలా తక్కువే పడింది. చాలా రోజులు ఎప్పుడు చేయలేదనమాట. దాని మీద ఒకసారి వంకాయ బజ్జీ ఇలా టమోటాలు కానివ్వండి, ఎర్రగడ్డలు కానివ్వండి, గ్యాస్ పైన కాల్చేటప్పుడు అది వాడుకుంటాను అనమాట. అప్పుడు దాన్ని వాడుకుంటాను. అంతవరకు దీన్ని అయితే ఎప్పుడు ఖచ్చినేలే ఇంకా అందుకోసము అది ఎప్పుడు వాడలేదనమాట. ఈరోజు ఏంటంటే పెనం పైన కాల్చేసి అలా దానిపైన వేసేసి చేసుకుందాంలే అనేసి పెట్టేసిన అనమాట. పొద్దున్నే కర్రీ ఏం చేయలేదండి. మార్నింగ్ రాత్రి మెంతిపప్పు ఎర్రపప్పు చేసినాను అనమాట. ఒట్టిమిరపకాయల పప్పు ఉంటే ఇంకా ప్లేకి ఇలా చపాతి పరోటా లాగా ఇలా బాగుంటుంది అనేసి చేసుకుంటున్నాం అనమాట. పొద్దున్నే నాకు ఎందుకో సండే వచ్చిందంటే అస్సలు పని కాదండి ఈ మధ్య. అంటే అప్పుడు ఏంటంటే కొంచెం మిషన్గా ఎర్లీగా లేసి కుట్టేసుకోవాలని ఫాస్ట్గా పని అయ్యేదనమాట. ఇప్పుడు తోట పని ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు. నాకు ఒళ్ళే కావడం లేదనమాట. ఒక రోజు తోటలోకి పోయి వచ్చినా అంటే ఇంకా మరుసటి రోజు ఇంకా ఇంట్లో పని అయితే అంత స్పీడ్గా చేసుకోలేకున్నాను అనమాట. నిదానంగా అలా చేసుకుంటున్నాను అనమాట. అందుకోసం నాకు పని అంతా లేట్ అయిపోతుంది. వీడియో కూడా అప్లోడ్ చేయలేకున్నాను, ఎందుకో కొంచెం లేజ్ అయిపోతుంది అనమాట ఒళ్ళు. మామూలుగా ఒక పని అయితే కరెక్ట్గా ఆ పనే ఉంటుంది కాబట్టి చురుగ్గా చేసుకోగలుగుతాం అనమాట. ఇంకా కొంచెం తోట పని ఇంట్లో ఒక రోజు ఉండేదానా, ఇంట్లో పని ఆ రోజు కొంచెం నిదానంగా అలా చేసుకుంటున్నాను అనమాట. సండే వచ్చిందంటే ఇంకా నేను కొంచెం లేట్గా లేస్తాను. వీడియో అప్లోడ్ చేసేది కూడా మర్చిపోతాను అనమాట. ఆ నైటు నేనేంటంటే ఒక్కరోజు ముందే మొత్తం వీడియో అంతా తీసి పెట్టేసుకుంటాను. నైట్ మొత్తం దాన్ని ఎడిటింగ్ చేసేసుకొని వాయిస్ ఇస్తాను. ఇంకా సండే వచ్చిందంటే మార్నింగ్ ఇవ్వచ్చులేని మర్చిపోతాను అనమాట. అలా ఒక్కొక్కసారి పొద్దున మార్నింగ్ పూట ఎడిటింగు, వాయిస్ రికార్డ్ చేయడం ఇవన్నీ పెట్టుకుంటాను అనమాట. అందుకు ఇంట్లో పని కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. అలా నాకు లేట్ కావడం వల్ల పని కూడా లేట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు 8:30 అలా అవుతుంది. కర్రీ కూడా ఏం చేయలేదు. ఇప్పుడైతే ఇంకా ఇలా చేస్తున్నాను అనమాట. చూడండి, బాగా రుద్దేసుకొని పిండి వేసుకొని బాగా రుద్దేసుకొని లైట్గా ఆయిల్ వదిలేసి ఇలా దాని మీద పెట్టేసి అలా తిప్పేసుకున్నామంటే బాగా పొంగిందనమాట. నాకైతే బాగా నచ్చిందనమాట. అలా చుట్టూ మనం కాల్ చేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. ఇది ఒక వెరైటీ ఆఫ్ పరోటాలా ఉంటుంది. రోజు చపాతీ పూరి ఎందుకు, అందులో కొంచెం పూరి తినేదానికి పిల్లలు కొంచెం లైట్గా జలుబు ఉందనమాట. కొంచెం ఎండలు ఎక్కువ పెడతానే ఇంకా కొంచెం తెల్లవారుజామున చలి ఉంటుంది కదా, అందుకోసం వాళ్ళకు కొంచెం ఎందుకులే రోజు పూరి ఆయిల్లో వేసేసని తక్కువ అనమాట, పెట్టడం లేదనమాట. ఇలా చేద్దాంలే, ఆయిల్ తక్కువ పడుతుంది, బాగా బాగా టేస్ట్ బాగా అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉన్నదండి. పప్పు లేకైతే సూపర్గా ఉన్నదనమాట.
ఇలా కాల్ చేసేసుకొని దాని మీద పెట్టేసుకొని ప్లేట్లు వేసేసుకొని తిన్నామన్నమాట. మా చిన్నోడు చపాతి ఉండిందంటే వాడికి ఏం కావట్లేదు అనమాట. అలా మంట అయితే సిమ్లో పెట్టేసేసుకొని ఒక పక్క రుద్దుకుంటూ 1 by 1 అయితే కాల్చుకుంటున్నాను అనమాట. అది చూడండి ఎంత బాగా అయిందో. అలా కొంచెం మంచి బాగా టేస్ట్ అయితే సూపర్ ఉండేదండి. తింటా అంటే పప్పులు అద్దుకొని బాగా కమ్మగా ఉండేదన్నమాట. బాగా కరకర అంటే చపాతి బాగుండేదన్నమాట. అదొక ఫ్లేవర్ అనిపించింది. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మా చిన్నోడు ఉన్నాడంటే ఎర్లీ మార్నింగ్ ఏంటంటే పొద్దున పూట కూడా ఊళ్ళోకి ఏ ఒకటి వచ్చాయన్నమాట. అప్పుడు డైరెక్ట్ మాట్లాడదాంలే అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా సెల్ ఫోన్స్కు, పాత సెల్ ఫోన్స్కు సామాన్లు ఇచ్చామని ఒక ఆటో అయితే వచ్చిందనమాట మా ఇదిలేకే. మొత్తం నేను వీడియో ఈ 6 నిమిషాలు వీడియో తెచ్చి 6 నిమిషాలు అది వాగుతూనే ఉందన్నమాట. పక్కన ఆటో మా వీధిలోకి వచ్చిందనమాట. అందుకని తప్పనిసరిగా అయితే వాయిస్ చేయాల్సింది వచ్చింది. మా చిన్నోనికి ఒకటి వేసి ఇచ్చినామంటే తింటూ ఉన్నాడు అనమాట. రెడ్డికి ఒకటి, ఇద్దరు కొట్టుకుంటారు అనమాట. నా పని లేట్ అయిపోతుంది ఈరోజు, ఒక 2 జాకెట్లు అన్నా కుట్టుకోవాలి అనుకుంటున్నాను. బట్టలు అన్నీ ఉన్నాయన్నమాట. బట్టలు పిండేసుకొని ఒక 2 కుట్టినామంటే మళ్ళీ రేపు మళ్ళీ తోట దగ్గరికి వెళ్ళే పని ఉంటుంది అనమాట, మడవ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ మన ఛానల్లో మా పొలం వీడియోస్ అయితే ఉన్నాయి, చూడని వాళ్ళైతే ఇంట్రెస్ట్ ఉంటే కింద అయితే నేను లింక్ కూడా ఇస్తాను, ఆ వీడియోస్ చూడండి, బాగున్నాయి అన్నమాట. మా మిరప అయితే ఇప్పుడు నేను 3 డేస్ అయిందనమాట వెళ్ళక మిరప దగ్గరికి. రేపు వెళ్ళిన తర్వాత మొత్తం అది మళ్ళీ క్లియర్గా రేపటికి సోమవారానికి వారమైందనమాట మేము మిరప నాటి. మొత్తం అది క్లియర్గా చూపిస్తాను మా మిరప ఎంత బాగుందనేది. నేను కూడా 2 డేస్ అయిందనమాట తోట దగ్గరికి వెళ్ళక. అంతా చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ అయితే కింద అయితే ఇస్తాను తప్పనిసరిగా. ఇలా ఒక్కొక్కటి అయితే పెనం మీద కాల్ చేసి పక్కన ప్యాన్ పైన అయితే కాల్ చేసుకొని బాగా తిన్నామంట, బాగా ఎంజాయ్ చేసినామంట. పప్పు వేసుకొని అలా తినేసినామన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. బాగా పొంగినాయండి, ఆయిల్ తక్కువ పట్టింది, ఇలా బాగా చుట్టూ బాగా కాలిందనమాట. ఇలా మీరు వీటికి ఏ పేరు పెడతారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను కొంచెం స్క్రీన్కి అడ్డం వచ్చినా కదా, నిజమండి డైరెక్ట్ మాట్లాడి మాట్లాడి ఒకేసారి వాయిస్ తీయాలన్నీ కూడా వేయలేదనమాట. నేను ఈరోజు అయితే వీడియో అయితే అప్లోడ్ చేయడమే మర్చిపోయాను. ఈ మధ్య షార్ట్స్ తీయడం కూడా మర్చిపోయాను అనమాట. అందుకే ఈ వీడియో అయితే సింపుల్గా అయితే పెట్టాలనుకుంటున్నాను. మా పొలం వీడియోస్ కూడా చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉన్నాయి, చూడకపోతే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అది కూడా కింద అయితే ఖచ్చితంగా ఇస్తాను. Okay friends.